విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. మీ ఈనాడు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కావు నేను చెప్పేది. దమ్ముంటే చర్చకు రండి, పత్రికా విలేకరులతో సమావేశం పెడదామని శాసన మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు, దాన్నే రీట్రేట్ చేస్తారు. ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి, ఇది కాదు అని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఇది సాగి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఇదిగో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి ఏది వ్యవస్థ వాళ్ళు వాళ్ళ ప్రాపకం కోసం, వాళ్ళు రేపు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష? ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష? ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటరి పోకడతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ భ్రష్టు పరిస్థితి నేపథ్యంలో అధ్యక్ష, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి
Please please please
Don't put ketchup on my.
ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష. వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పు చెప్పుకోమని అధ్యక్ష, చెప్పుకోమని అధ్యక్ష.
please please
ఈ ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్గా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సత్యమైన మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm also I'm my lakhs. నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు, రెండు వాయిదాలు తప్ప, రెండు వాయిదాలు తప్ప కాదు. వాస్తవం ఇది. వస్తే పిలవండి అధికారిని, అధికారి పిలవండి, నేను వస్తాను మీటింగ్, నేను వస్తాను సమావేశం, నేను వస్తాను, మీ సమావేశం మంత్రి గారిని సమావేశం పెట్టండి, మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి, వాస్తవాలు చెప్పండి. కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి సత్యదూరం మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కష్టపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా అన్నారు.
please please.
నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పాను, నిన్న కూడా రికార్డు వీళ్ళకంటే వాకౌట్ చేయడం ఫ్యాషన్ అంట. ఫ్యాషన్ కాదు అధ్యక్ష, ఫ్యాషన్ కాదు అధ్యక్ష, వినండి వినండి దయచేసి ఒప్పుకుని వినండి, ఫ్యాషన్ కాదు. మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చ ద్వారానే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలు.